హలో గాయ్స్, ఈ రోజు మనకు డ్యూటీ వచ్చేసి super market for ministry of defence employees అనే జమియాలో డ్యూటీ పడింది గాయ్స్. ఇక్కడికి వచ్చేసి నేను మామ కబీరు, మా మేడం వాళ్ళ అమ్మ వచ్చేసి డబ్బులు ఇచ్చేసి ఇరవై దినాలు ఒకటి పాల డబ్బా తీసుకో అల్మరాయి అని చెప్పింది. ఒకటి పాల డబ్బా తీసుకున్నా గాయ్స్ అల్మరాయి. క్యాష్ కౌంటర్ దగ్గర వెళ్ళిపోయినాను. ఇది రెండు కేడి ఫైవ్ సెవెంటీ ఫిల్స్ పడింది. దాని తర్వాత వాటర్ దొరికే చోటకు వచ్చేసినాను. మామ ఏం చెప్పిందంటే ఐదు దినాల వాటర్ తీసుకో షేక్ అని చెప్పింది. ఓకే మామ చెప్పినాను. నాలుగు దినాల తొమ్మిది వందల ఫిల్స్ అయినాయి గాయ్స్. ఇరవై ఎనిమిది ప్యాకులు మాదిరిగా వచ్చేసినాయి. ఒక్క ప్యాక్ లో వచ్చేసి పన్నెండు బాటిల్స్ ఉంటది. స్మాల్ టూ హండ్రెడ్ ఎంఎల్ది. మొత్తం తీసుకొని బండి దగ్గర వచ్చేసినాను. ఈ బండిలో పెట్టుకుంటున్నాను మొత్తం వాటర్ బాటిల్స్ ముందర పెట్టుకుంటున్నా గాయ్స్. ఎందుకంటే ఈ వాటర్ మొత్తము డిస్ట్రిబ్యూట్ చేయడానికి మా మా మేడం వాళ్ళ అమ్మ వచ్చేసి డొనేట్ చేస్తాది అన్నమాట అప్పుడప్పుడు నెలకు ఒకసారి. ఇది వాటర్ వచ్చేసి మస్జిద్ లోపల పెట్టేస్తున్నా గాయ్స్. ఒక నాలుగు ఐదు కాటన్లు పెట్టేస్తాను ప్రతి మస్జిద్ లో. అలాగే రోడ్ సైడ్ ఫ్రిడ్జెస్ ఉంటది, ఆ ఫ్రిడ్జ్ లో కూడా ఒక నాలుగు కాటన్లు అట్టా పెట్టేస్తాను గాయ్స్. మా మేడం వాళ్ళ అమ్మ వచ్చేసి హెల్పింగ్ మాదిరిగా చేస్తా ఉంటది. నెలలో ఒకసారి రెండు సార్లు అట్టా అన్ని మస్జిద్లలో తిరిగి నేను పెట్టేస్తా ఉంటాను. చూడండి, ఈ మస్జిద్ కూడా వచ్చేసింది గాయ్స్. మామ కబీర్ చేసిన ఈ పని మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి గాయ్స్. నెక్స్ట్ video లో కలుసుకుందాం. అంతవరకు బాయ్. కంపల్సరీ కామెంట్ చేయండి. Like, comment, share, subscribe. Thank you so much.